ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్ నుంచి ప్రేక్షకుల ముందుకు వస్తున్న తాజా రవిబాబు దర్శకత్వం వహించిన ఈ సినిమా ద్వారా ఆరుగురు నూతన నటీ నటులు పరిచయం కానున్నారు శేఖర్ చంద్ర అందించిన స్వరాలు ఇప్పటికే శ్రోతలను ఆకట్టుకున్నాయి లవ్ ఎంటర్టైనర్ గా రూపొందిన నువ్విలా నవంబర్ మూడున ప్రేక్షకుల ముందుకు రానుంది ఈ సందర్భంగా చిత్ర హీరో అజయ్ సినిమా విశేషాలను ఈటీవీతో ప్రత్యేకంగా పంచుకున్నాడు దెదా బీకు చేపే దెదా యాంట ఇస్తుం బండో లలోపలా ఓ హల్లో ఏది వరల్డ్ తిరిగినట్టు ఫీలింగ్ లా కే రోన బేర్ ఆల్ అకౌస్ట్ జర్ దెనో యే ది ట్రాన్స్‌ఫార్మ క్రేజీ క్రేజీ జయకే జయకే నా పేరు హవీష్ అండి నేను ఇంజనీరింగ్ చదువుకున్నాను తర్వాత యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ తోటి యాక్టింగ్ కోర్స్ సత్యానంద్ గారి దగ్గర చేసి తర్వాత మన ఉషా కిరణ్ మూవీస్ వాళ్ళ దగ్గరికి నా యాక్టింగ్ ట్రైల్స్లో ఉషా కిరణ్ మూవీస్ వాళ్ళ దగ్గర కూడా వస్తే వాళ్ళు ఇప్పుడు కాదమ్మా ఉన్నాయి సినిమాలు ఉన్నప్పుడు ఏమన్నా పిలుస్తా అన్నారు అయితే ఇలా ఈ నువ్వు ఇలా స్టార్ట్ చేసేటప్పుడు ఇట్లా పిలిచి ఇట్లా రవిబాబు గారి సినిమా నడుస్తుంది ఇల్లు ఒకసారి ఆయన కలువు ఆయన కనుక ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారని చెప్పారు సో ఆయన దగ్గరికి వెళ్ళి వెళ్తే ఇట్లా నువ్వు కొంచెం డల్ గా ఉన్నామమ్మా ఆడిషన్ ఇస్తావా అని అడిగారు యా ష్యూర్ అండి డెఫినెట్ గా అన్నాను సో ఇలా మన ఉషాకిర్నాలు మళ్ళీ ఆడిషన్ కండక్ట్ చేశారు సో ఆడిషన్ లో సెలెక్ట్ అయ్యాను సో సెలెక్ట్ అయిన తర్వాత సినిమాలో చేయటం జరిగిందండి నా క్యారెక్టర్ వచ్చి మహేష్ అండి వీటి పేరు సినిమాలో తను వచ్చి మోడల్ అవుదాం అనుకుంటాడు అయితే వాళ్ళ వీడికి వీడు బాగా ఖర్చులు అయ్యి పడతా ఉంటాడు సో దాని గురించి మోడలింగ్ ఏజెన్సీలు కాటి జరగడం కోసం వాటి కోసం సో వాళ్ళ ఫాదర్ ఫాదర్ వచ్చి కొంచెం నువ్వు చదివేదేం లేదు ఖర్చులు ఎక్కువ పెట్టేస్తున్నావు అని చెప్పి వాళ్ళ నేను ఇంట్లో డబ్బులు ఇవ్వను నువ్వు వెళ్ళిపోయి సంపాదించుకొని అంటారు సో వీడు వెళ్ళి ఒక పిజ్జా హట్ లాంటి దాంట్లో పని చేస్తాడు సో అక్కడ ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ ని మీట్ అవడం జరుగుతుంది సో వీళ్ళ ముగ్గురు നീക്ക എന്ത ഇഷ്ടംപൂഹോ തിരികെട്ട് ഫീലിംഗ് రవిబాబు గారు ఇస్ డైరెక్టర్ అండి ఆయన లాంటి డైరెక్టర్ దొరకటం అది నా ఫస్ట్ సినిమాకి దొరకటం అదృష్టం ఆర్టిస్ట్ అని ఆయన ఎలా ఉంటారో అలా చెప్తారండి మిమ్మల్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఫస్ట్ నుంచి సినిమా స్టార్ట్ అయిన ఫస్ట్ మూమెంట్ నుంచి ఇవాళ బీ రికార్డింగ్ జరుగుతున్నంత వరకు కూడా నేను ఎప్పుడు చూసినా సరే ఆయన్ని అదే ఇంట్రెస్ట్తో తో అసలు ఎప్పుడు చూసినా ఏ టైంలో ఆయన నాకు ఫోన్ చేసినా నేను వెళ్ళి ఆయన ఆయన కలవ కలవటం జరిగిన అదే ఇంట్రెస్ట్ తో ఎంతసేపు ఆ సినిమా గురించి ఆలోచిస్తూ ఉంటారు ప్లస్ ఎవ్రీథింగ్ ఇక్కడనే కాదు డబ్బింగ్ లో అసలు ప్లస్ మ్యూజిక్ రీరికార్డింగ్ లో ఎనీవేర్ ఎవ్రీవేర్ ఇస్ ఎ ఫ్యాంటాస్టిక్ గాయండి అల్టిమేట్ అంటే ఫస్ట్ టూ త్రీ డేస్ కొంచెం ప్రాబ్లం గానే ఉండిందండి ఎందుకంటే నేను ఉండేదానికి నా క్యారెక్టర్ టోటల్ వేరియేషన్ అది ఉండటం వల్ల కొంచెం కొంచెం

నా పేరు తన పేరు సరయూవ్ అండి తెలుగు అమ్మాయే సో తను కూడా బాగా చేసింది లేదండి నాచురల్ గా ఉంటాయి సినిమా అంతా కూడా నాచురల్ గా మీకు ఇంటి పక్కన జరుగుతున్న ఫ్రెండ్స్ స్టోరీలో జరుగుతున్నట్టుగానే ఉంటది చేసి ఉండదండి సినిమా అంతా సినిమా అంతా కూడా చాలా న్యాచురల్ గా ఫ్రీ ఫ్లోయింగ్ ఒక నైన్టీన్ ఇయర్ ఓల్డ్ కిడ్ అలా బిహేవ్ చేస్తాడు వాడి వాడికి ఎలాంటి కోరికలు ఉంటాయి వాడి లైఫ్ ఎయిమ్స్ ఏంటి గోల్స్ ఏంటి తర్వాత వాడి లవ్ స్టోరీలు ఏంటి వాడి వాడి అమ్మాయితో అలా బిహేవ్ చేస్తాడు అలా అలాగే ఉంటది ప్లెయిన్ గా సినిమా అంతా